Hello friends, welcome to my channel Bible Truths. నేను చేస్తున్న వీడియోలు చూస్తున్న మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. బైబిల్ ట్రూత్స్ అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన సత్యాలను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. సత్యమైన దేవుని గూర్చి సత్యాలను ప్రకటించే ప్రయత్నమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సత్యంని సత్యంతోనే స్థాపించాలి తప్ప అసత్యంతో కాదు అనేది నా విశ్వాసం. నా ఛానల్ని మీరు ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి బైబిల్ ట్రూత్స్ అనే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you and God bless you all.
హల్లెలూయా. మరి ఈ సమయంలో కొద్దిసేపు వాక్యం ధ్యానం చేసుకుందామండి. మరి అనుకున్న రీతిగా దేమా గురించి ఈరోజు వాక్య ధ్యానం చేద్దాం. మరి బైబిల్ నందు కొంతమంది వ్యక్తుల్ని ప్రస్తావించి మరి పరిశుద్ధాత్మ దేవుని చేత రాయబడిన ఆ ఒక లేఖన భాగాల్లో కొన్ని విషయాలు మనం నేర్చుకోదగినగా ఉంటే, కొన్ని విషయాలు ఎట్లా మనం జీవించకూడదు, ఎట్లా మన జీవితం ఉంటే దేవునికి వైరంగాను లేకపోతే దేవునికి దుఃఖకరంగాను మనము ఉంటాము అనే విషయాలు సాదృశ్యంగా ఉండడానికి కొంతమంది వ్యక్తుల్ని ప్రస్తావించడం జరిగింది. సో అలాగా మనం ఎట్లా జీవించకూడదు, లేకపోతే దేవునికి వైరంగా ఎట్లా మారిపోతాం, దేవునికి దూరం ఎలా అయిపోతాం అనే సాదృశ్యంగా మనం నేర్చుకోవడానికి దేమా అనే వ్యక్తి గురించి మరి బైబిల్ నందు వ్రాయబడి ఉంది. సాధారణంగా బైబిల్ పవిత్ర గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అని మనం చెప్తున్నప్పుడు బయట నుంచి వచ్చే మాటలు ఎలా ఉంటాయి అంటే అందులో అన్ని తప్పు మాటలు ఉన్నాయి, తప్పుడు వ్యక్తుల గురించి మాట్లాడే మాటలు ఉన్నాయి, తప్పుడు వ్యక్తులు చేసిన తప్పుడు పనుల గురించి ఉన్నది. కాబట్టి అది ఒక పరిశుద్ధ గ్రంథం కాదు, కాబట్టి దాన్ని పాటించే వాళ్ళకి బుర్ర లేదు అని మాట్లాడడం మనం వింటున్నాం. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ ఎక్కడైతే నెగిటివ్గా ఉన్న ఈ క్యారెక్టర్స్ ఉన్నాయో అవి పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన విధానం ఎందుకంటే మనం ఎలా జీవించకూడదు, మనం ఎలా ఉండకూడదు, వాళ్ళ జీవితాలు అలా ఉంటే ఎట్లా మారిపోయినాయి, కాబట్టి అలా ఉంటే మనం ఎలా అయిపోతాం అని మనం నేర్చుకోవడానికి, మనకి సాదృశ్యంగా ఉండడానికి, మనలో ఆ ఒక భయం కలగడానికి, లేకపోతే ఆ ఒక జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అన్నట్లు బైబిల్ నందు నిజంగానే తప్పు చేసిన వారి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సో అలాంటి వారిలో దేమా అనే వ్యక్తి ఉన్నాడు. సో వాక్యం ధ్యానం చేసుకునే ముందు చిన్న మాట ప్రార్థన చేసుకొని మరి వాక్యం ధ్యానం చేసుకుందామండి. మమ్మల్ని ఆత్మికులుగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ సాయంకాల సమయంలో కొద్ది మందిగా కూడిన మమ్మల్ని, నన్ను ప్రభువా మేము చేతులకు అప్పగించుకుంటున్నాం. ఈ సాయంకాల సమయంలో తండ్రి నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా అయ్యా ఇదిగో తండ్రి, మేము ఎలా జీవించకూడదో, ఎలా జీవిస్తే నీకు దగ్గర సహవాసం కలిగి, నీతో ఒక రిలేషన్షిప్ కలిగి, నీతో ఒక మరి సమాధానకరమైన సంబంధం కలిగిన వారిగా, అలాగే నీ చిత్తం ఎరిగి నడుచుకునే వారిగా, నీ యొక్క పని జరిగించటందు ఆసక్తి కలిగిన వారిగా ఎలా జీవించాలో మరి నేర్చుకోవడానికి ఈరోజు మమ్మల్ని ఆయత్తపరుచుండగా వాక్యాన్ని తండ్రి మీరే మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. సూటిగా మాతో మాట్లాడండి. ప్రతి ఒక్క విన్న మాటని ప్రభావ మేము పట్టుకోవడానికి సహాయం దయచేయండి. ఎక్కడా కూడా నాయన మా మనసుల్ని అటు ఇటు తొలగిపోనివ్వకుండా మీరు కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు ప్రభువా ఇదిగో తండ్రి ఈ నిమిషంలో నాయన ఇక్కడ ఉన్న మేమందరము కూడా నీ పాదముల చెంత చేరి మమ్మల్ని మేము సబ్మిట్ చేసుకుంటుండగా మమ్మల్ని కాయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు. ఇంటర్నెట్లో కానీ కరెంట్లో కానీ ఎటువంటి మరి గ్లిచెస్ లేకుండా ఈ యొక్క మరి ఈ యొక్క ఆరాధన అంతటినీ కూడా తండ్రి నీ కృపలో మరి జయకరంగా జరిగించుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొచ్చున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి దయచేసి మీ మీ మైకుల్ని మ్యూట్లో పెట్టుకోమని మనవి చేస్తున్నా అండి. Thank you. మనకి మరి అనుకున్న విధంగా దేమా గురించి మాట్లాడుకునే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. మీరు ఎప్పుడైనా మీ జీవితంలో, మీ జీవిత ప్రయాణంలో నేను ఇతన్ని బాగా నమ్మాను, లేకపోతే ఈ వ్యక్తిని నేను చాలా బాగా నమ్మాను, నేను నమ్మిన వాళ్ళల్లో నా అనుకున్న మనుషుల్లో వీళ్ళు ఉన్నారు, కానీ సమయం వచ్చినప్పుడు లేకపోతే అవసరం కలిగినప్పుడు నిజంగా వాళ్ళ దగ్గర నుంచి నాకు ఏ సహాయం రాకపోగా వాళ్ళు నన్ను విడిచి వెళ్ళారు అనే ఒక ఎక్స్పీరియన్స్ మీకు నిజంగా కలిగిందా? ఒకవేళ కలిగి ఉన్నట్లయితే ఈరోజు దేమా విషయం మీకు బాగా అర్థమవుతుంది. సాధారణంగా జీవిత ప్రయాణంలో ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒక చోట మనకి తగిలే ఉంటారు. అయితే మరి అంతకంటే బాధాకరమైన విషయం ఏంటంటే, ఎవరో ఎక్కడో తెలియని వాళ్ళు, అప్పుడే పరిచయమైన వాళ్ళు, లేకపోతే అసలు సంబంధమే లేని వాళ్ళు ఎవరో మనల్ని మోసం చేస్తే బాధ కలగడం అనేది సహజం. కానీ మన అనే మనుషులు, నా మనిషి అనుకున్న మనుషులు, నా వాళ్ళు అనుకున్న వ్యక్తులు, లేకపోతే బాగా నమ్మి కొన్ని సంవత్సరాల కొద్దీ ప్రయాణం చేసిన వ్యక్తులు మీద మనం నమ్మకం పెట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒకవేళ మోసం కానీ విడిచి వెళ్ళటం కానీ జరిగినప్పుడు ఆ బాధ మరింత ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వ్యక్తే మనం ఈరోజు దేమా విషయంలో మనం చూస్తాం. అది వేరే రకమైన పెయిన్ అన్నమాట. అలాంటి పెయిన్ మరి దేమా మరి కొంతమంది వ్యక్తులకి ఇచ్చినట్టు మనం చూస్తాం. ఈ దేమాన్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు పాత నిబంధనలో ఒక వ్యక్తి గుర్తొస్తారు. ఎవరు అంటే లోతు. అబ్రహాము మరి లోతు యొక్క తండ్రి చనిపోయినప్పుడు అబ్రహాము లోతుని చేరదీసి తనతో పాటు నాకు ఎలాగూ పిల్లలు లేరు అని ఒక ఆలోచనతో మరి లోతుని దగ్గర తీసి లోతుని పెంచి పెద్ద చేసి మరి కలిసికట్టుగా ఉండాలి అని అబ్రహాం ఆలోచించినప్పుడు మరి ఒకానొక టైం వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్యలో మరి వాళ్ళ అక్కడున్న పరిస్థితులకి మరి తగ్గట్టుగా వాళ్ళకి కలహం పుట్టినప్పుడు మన బంధుజనం మన మధ్యలో కలహం రాకూడదు కాబట్టి నీకు ఎటువైపు వెళ్ళాలని నీకు ఆశ కలిగిందో నువ్వు మనం వేరైపోదామని మరి ఎత్తైన ప్రదేశం తీసుకెళ్ళి నువ్వు వెళ్ళదలుచుకున్న ప్లేస్ నువ్వే ఎంచుకో అన్నప్పుడు మరి లోతైతే చాలా ఆలోచించి చాలా స్మార్ట్గా చాలా తెలివిగా ఏమనుకుంటాడంటే పచ్చగా ఉంది కాబట్టి పచ్చగా ఉన్న వైపు నేను వెళ్తే నేను నా బంధుజనం అంతా చాలా పచ్చగా బతికేస్తాం, హాయిగా బతికేస్తాం, మాకు ఎటువంటి మరి లేమి లేకుండా బతికేస్తాం అని పచ్చగా ఉన్న వైపు వెళ్ళి తను ఎంచుకుంటాడు. తర్వాత స్టోరీ మనకు తెలిసిందే. ఆ తర్వాత అదే ప్రాంతంలో అతను చాలా ఇబ్బందులు పడి అక్కడి నుంచి దేవుని ద్వారా బయటికి ఈడ్చుకొని వస్తే సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుని యొక్క ఉగ్రత చేత కాల్చబడుతున్నాయి. మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికీ మరి సపోర్ట్ చేసి మరి సాక్ష్యం ఇచ్చేది ఏంటంటే అక్కడ సల్ఫర్ ఇప్పటికీ ఉంది. సో అక్కడ ఒక పంట ఒక మొక్క కూడా మొలవనంత భయంకరమైన సల్ఫర్ అక్కడ ఉంది అని చెప్పి. సో అంత భయంకరమైన పట్టణంగా అది మారిపోయింది. సో లోతు పచ్చదనం చూశాడు, కానీ దేవుని వైపు చూడలేకపోయాడు. కనీసం దేవుని మీద ఆధారపడిన వ్యక్తి మీద కూడా ఆధారపడలేకపోయాడు. కనీసం అతని యొక్క సలహా కోసం కూడా ఎదురు చూడలేకపోయాడు. కానీ సొంత కన్నుల మీద, సొంత ఆశల మీద, సొంత ఆలోచనల మీద ఆధారపడిన వాడే పచ్చగా ఉన్న వైపు వెళ్ళాడు. తీరా అది ఆ పచ్చదనమే చరిత్రలో లేకుండా నిలిచిపోయినంతగా మరి అటువంటి ప్రదేశంగా మారిపోయింది. దేమా కూడా కొత్త నిబంధన తాలూకు లోతు వంటి వాడిలాగే కనపడతాడు. ఒకానొక టైంలో చాలా ఉజ్జీవకరంగా పనిచేసి, లేకపోతే దేవుని కొరకు చాలా ప్యాషనేట్గా, దేవుని కొరకు చాలా శ్రమలు కోర్చి, దేవుని కొరకు నిలబడి గొప్ప గొప్ప వీరుల్లాంటి మరి అపోస్తలులతో నించోని మరి వాళ్ళతో పాటు ప్రయాణం చేసి పరిచర్య చేసిన వాడే, సేవకుడే. పౌలు లాంటి వాటితోనూ మరి వైద్యుడైన లూకాతోనూ తిరిగి పనిచేసిన బర్నబాతోనూ మరి ఇలా వీళ్ళందరితో కలిసి పనిచేసిన వాడే, పరిచర్య చేసిన వాడే.
కానీ ఒకానొక టైం వచ్చేసరికి, నిజంగా టైం కాదు, ఒక సహాయం నిజంగా తన వైపు చూసి నాకు ఇతని దగ్గర నుంచి అయితే సహాయం వస్తుంది అనుకున్నప్పుడు నిజంగా పౌల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది దేమ. ఈ దేమ మనకి వాక్యంలో 3 చోట్ల కనిపిస్తాడు. ఆ 3 చోట్లలో 2 చోట్ల పౌలు దేమాని చాలా పొగుడుతూ, చాలా మెచ్చుకుంటూ, చాలా మంచి సాక్ష్యం ఇస్తూ దేమా గురించి పలికితే, ఒకే ఒక్క చోట దేమా గురించి ఒక నెగిటివ్ మాట ఉంటుంది. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. లూకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్తున్నారు. చెరలో ఉన్న మరి ఈ యొక్క పౌలు మరి కొలసీలకు పత్రిక రాసినప్పుడు అక్కడ చాలా క్లియర్గా రాస్తాడు. మరి లూకా దేమా మీకు వందనాలు చెప్తున్నారు అని చెప్పి రాసినప్పుడు అక్కడ తోడుగా పౌలుతో తోడుగానే ఉన్నాడు. పౌలు యొక్క బాధల్లో, అతని ఇబ్బందుల్లో, అతని ఇరుకుల్లో పాలిభాగస్తుడుగానే దేమా కనిపిస్తున్నాడు. కానీ టైం వచ్చినప్పుడు దేమా ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని, లేకపోతే దేవుని కొరకు నిలబడిన వ్యక్తుల్ని విడిచి వెళ్ళడం మనకి కనిపిస్తుంది. ఏదేమైనా కానీ మరి పౌలైతే ఆ చెరలో ఉన్నప్పుడు తన్ని ఇంకా లాస్ట్ పనిష్మెంట్, తన్ని చంపేక ముందు మరి భయంకరమైన విషయం ఒకటి, మరి నిజం చెప్తే పౌలుకి అది చాలా పెయిన్ఫుల్ అన్నమాట. అంతకాలం తనతో ప్రయాణం చేసిన దేమ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏంటంటే విడిచి వెళ్ళడం అనేది ఒక అది నిజంగా హృదయంలో చాలా బాధాకరంగా మిగిలిపోయిన ఒక సన్నివేశం మనకి కనబడుతుంది. రెండో తిమోతి మరి 4వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట మనం చూస్తాం. రెండో తిమోతి 4వ అధ్యాయం 10వ వచనంలో, దేమా ఇహలోకంలో స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళను, నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళిపోయాడని అక్కడ చెప్తుంది. చాలా భయంకరమైన విషయం. మరి ఎంత బాధాకర విషయం అంటే, మనతో కొన్ని రోజులు మనం హాస్టల్లో ఉన్నప్పుడు, చదువు నిమిత్తం ఉన్నప్పుడు, ఎవరితో కలిసి ఉద్యోగం చేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయినప్పుడు కొన్ని రోజులు ఉంటేనే, అది నార్మల్ స్నేహం అయితేనే మనం చాలా బాధపడతాం, వాళ్ళు మన దగ్గర నుంచి దూరం అయిపోయారు అని. ఒక్కొక్కసారి ట్రైన్లో ప్రయాణం చేస్తే చిన్నపిల్లలు చూస్తే, లేకపోతే మనతో మన వయసుతో ఉన్న సమానమైన వయసులో ఉన్న వాళ్ళు మనతో మాట్లాడి ఎవరైనా ఒకళ్ళు మనతో మాట్లాడినప్పుడు వాళ్ళు ట్రైన్ దిగి స్టేషన్ వాళ్ళు వచ్చి వెళ్ళిపోతే ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఎందుకు? చిన్న బాధ, అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇప్పటివరకు మంచిగా మాట్లాడుకున్నాం, వెళ్ళిపోతున్నారు, ఈ యొక్క ఫ్రెండ్షిప్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అని ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఇక్కడ కొద్ది గంటలో, కొద్ది రోజులో, కొద్ది నెలలో, కొద్ది సంవత్సరాలు స్నేహం చేసిన వాళ్ళు దూరం అయితే ఇంత బాధ వస్తుంది కదా. కానీ పౌలైతే దేవుని కొరకు పరిచర్యలో తనకు పాలిభాగస్తుడిగా, జతపనివాడుగా ఉన్న దేమ తన్ని అవసరమైనప్పుడు అవసరానికి పనికొస్తాడు అని తన వైపు చూసినప్పుడు పౌలును విడిచినప్పుడు పౌలుకి నిజంగా నిజంగా మెంటర్షిప్ చేసి ఉంటాడు. పౌలైతే దేమాని మెంటర్షిప్ ఒక గురువుగా తన్ని నేర్పించి ఉంటాడు, చాలా విషయాలు పరిచర్యలో నేర్చుకుని ఉంటాడు దేమ పౌలు దగ్గర నుంచి. అట్లాంటి పౌల్ని విడిచి వెళ్ళినప్పుడు పౌలుకి నిజంగా ఒక హృదయంలో ఒక కత్తి దిగినంతగా బాధ వచ్చుంటుంది. ఆ రోజుల్లో తెసలోనికా అనేది నార్మల్ పట్టణం ఏం కాదు. తెసలోనికా అనేది ఒక ఎక్స్పెన్సివ్, ఒక సొఫిస్టికేటెడ్, లేకపోతే ఒక రిచెస్ట్ పీపుల్ ఉండే ఒక మంచి సిటీ అన్నమాట. సో అలాంటి సిటీకి వెళ్ళిపోయాడంట. ఒకసారి ఆలోచించండి, ఎందుకు వెళ్ళిపోయి ఉంటాడు? నాకేమనిపిస్తుంది అంటే బహుశా పౌలుతో పాటు దేమా ఉండి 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 ఎట్లా అయిపోయాడంటే, ఎంతసేపు దేవుని పరిచర్యనే అక్కడికెళ్ళు ఇక్కడికెళ్ళు ఎక్కడికెళ్ళు, ఆ వాడెక్కు ఈ వాడెక్కు, ఇంత చేస్తే అక్కడికెళ్ళి సువార్త చేస్తే వాళ్ళు చంపబోతే గోడలు దూకి ఓడలెక్కి పారిపోయి ప్రాణాలకు మీదకొచ్చి ప్రాణం దక్కించుకోవడానికి మళ్ళీ పారిపోయి ఇన్ని కష్టాలు వస్తున్నాయి కదా. కానీ నాతో పాటోళ్ళు, నాతో చదువుకున్న వాళ్ళు, లేకపోతే నాతో పెరిగిన వాళ్ళు, నా వయసులో ఉన్నోళ్ళు హ్యాపీగా అక్కడ బతికేస్తున్నారు, చక్కగా పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, మంచి జీవితం ఉంది వాళ్ళకి, ఇళ్ళు కట్టుకున్నారు, బంగ్లాలు కట్టుకున్నారు, వాళ్ళకి మంచి జీవితం ఉంది. నన్ను చూస్తే, నేను చూస్తే ఇక్కడ ప్రాణం దక్కించుకోవడాకే పరిగెడుతున్నాను, లేకపోతే తిండి లేని పరిస్థితులు, ప్రాణం దక్కించుకోవడానికి పరిగెట్టే పరిస్థితులే కనబడుతున్నాయని దేమా విసిగిపోయి ఉండొచ్చు. అలాంటి విసుగుదలలో నుంచి ఏం పుట్టింది? ఒక ఆశ పుట్టింది. ఈ లోకం మీద ఒక ప్రేమ, ఒక ఆశ. దాంతో ఈ లోకాన్ని స్నేహించిన దేమా ఏం చేశాడు? పౌలుని విడిచి వెళ్ళిపోయాడు. పౌలుని విడిచి వెళ్ళిపోయాడు. అంత మాత్రమే కాదు కానీ ఎంతసేపు కూడా తనకు ఒక ఆలోచన, నేను అనుకుంటాను ఏదో ఒక రోజు ఒక రాత్రి ఆలోచించుకుని తెల్లవారు లేచి వెళ్ళిపోయాడని నేను అనుకోను. ఇది కొన్ని రోజులు కొన్ని నెలలు అతని లోపల ఒక ఘర్షణ, నేను దేవుని కోసం నిలబడాలి అని ఒక ఆశ, లేకపోతే దేవుని కోసం నిలబడితే వచ్చేది ఏంటి? ఎదురుగా ఒక సాక్ష్యం కనబడుతుంది. ఎవరు? పౌలు చెరలో ఉన్నాడు. కొద్ది రోజుల్లో లేకపోతే కొద్ది నెలల్లో మరి తనకు ఒక శిక్ష పడుతుంది. తల నరికేస్తారో, చర్మం తీసేస్తారో, బతికుండంగానే నూనెలో వేసేస్తారో, ఏం చేస్తారో తెలీదు. కానీ పౌలుని చంపేస్తారు. ఎదురుగా సజీవ సాక్ష్యం కనబడుతుంది.
అయితే దేమా చాలా లోపల ఘర్షణ పడి ఉంటాడు. ఉండాలా వెళ్ళాలా, ఉండాలా వెళ్ళాలా, నాతో ఉన్న వాళ్ళు చాలా హాయిగా బతికేస్తున్నారు, నేను చూస్తే పరుగులు పెడుతున్నాను, నా ముందున్న వాడు చూస్తే, నాకు నేర్పించిన వాడు, నా గురువే చూస్తే చావడానికి సిద్ధంగా ఉన్నాడు, చంపేయడానికి పొంచి ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లాగా ఏంటి నా పరిస్థితి అని చెప్పి తను చాలా కింద మీద అయిపోయి ఉంటాడు. ఇంకో ప్రశ్న వేసుకొని ఉంటాడు. దేవుని నమ్ముకున్న వాళ్ళకి, దేవుని యొక్క బిడ్డల మీద ఆయన ఇచ్చే తీర్పు ఇంతేనా, పట్టించుకోడా? మనం కూడా చాలాసార్లు అంటాం కదా, దేవుడికి న్యాయం లేదండి, నేను పడే కష్టం దేవుడికి చూడట్లేదండి, నేను పడే కష్టం దేవుడికి ఏం తెలుసండి అంటాం కదా. అంటాం చాలాసార్లు మనకు వస్తుంది. తర్వాత సారీ అని చెప్పుకున్న లేదా క్షమించేసేయా అనుకోవడం వేరే విషయం. కానీ మానవ సహజంగా మనం మానవ మాత్రమే, మన స్వభావం ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఈ మాట మనం అనుకోనే ఉంటాం. అలాగా ఎన్ని నెలలో, ఎన్ని రోజులో, ఎన్ని మరి ఎన్ని సంవత్సరాలు తను ఘర్షణ పడ్డాడో, ఒకానొక రోజు అయితే పౌలుని విడిచిపెట్టి దేమా వెళ్ళిపోయాడు. దేమా గురించి మరి చూస్తే పౌలు ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఈ పౌలుకి ఇలాంటి ఒక బాధ మొట్టమొదటిసారి ఏం కాదు జరిగింది. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే అక్కడ ఓన్లీ యోహాన్ అని మనకు తెలుగులో రాసి ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో అయితే మార్కు అనే మారు పేరు గల యోహాను అని మాట ఉంటది. ఈ మాట మళ్ళీ 15వ అధ్యాయంలో ఉంటది. అక్కడ మార్కు కూడా ఒకసారి ఏం చేస్తాడంటే, ఇది ఈ యోహాను అని మార్కు అని మారు పేరు గల యోహాను కూడా ఒకసారి ఏం చేస్తాడంటే, ఈ బర్నబాతో పౌలుతో కలిసి పనిచేస్తున్నప్పుడు తను కూడా విడిచిపెట్టి యెరూషలేం వెళ్ళిపోతాడు. ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను, ఇలాంటి మిషనరీ ప్రయాణాలు నేను చేయలేను, నా వల్ల కాదు, ప్రాణం దక్కించుకోవడమే కష్టమైపోతుంది, మీరు మీ బతికితే బతకండి, నేను మాత్రం నా ప్రాణాన్ని దక్కించుకొని నేను వెళ్ళిపోతున్నానని యెరూషలేం వెళ్ళిపోతాడు. తర్వాత అది స్టోరీ ఏంటంటే, తర్వాత అతను మళ్ళీ మారు మనసు పొంది తను తప్పు తెలుసుకొని మళ్ళీ బర్నబాతో కూడి మళ్ళీ పరిచర్య చేయడం, మళ్ళీ పౌలు దగ్గరికి బర్నబా తిరిగి వచ్చినప్పుడు బర్నబా మార్కుని తీసుకొని వస్తున్నానని మరి లేఖ రాస్తే పౌలు చాలా బ్లంట్గా ఒక మాట అనేసాడు, మార్కుని తేవద్దు, నాకు మార్కు మీద నమ్మకం లేదు అన్నప్పుడు బర్నబాకి మార్కుకి ఒక మరి వాళ్ళిద్దరి మధ్యలో ఒక వైరుధ్యం వస్తుంది, ఒక డిస్ప్యూట్ వస్తుంది, ఒక మాట తేడా వస్తుంది. దానివల్ల మరి బర్నబాను మరి పౌలు విడిపోవడం, పౌలు శీలతో కలిసి ప్రయాణం చేయడం, మళ్ళీ బర్నబా ఈ మార్కుని పట్టుకొని వాళ్ళిద్దరు అటు ప్రయాణం చేయడం, గాస్పల్ మరి ఈ మిషనరీ ప్రయాణాలు ఇలా బ్రేక్ అయిపోతాయి. ఏదేమైనా ఇది మొదటిసారి అయితే కాదు పౌలుకి, మార్కు అంతకుముందు వెళ్ళిపోయాడు. కానీ ఇదే మార్కు మళ్ళీ ఇదే మార్కు మనకి తిమోతిలో రెండో తిమోతి పత్రికలో చూస్తే అదే మార్కుని తీసుకొని రా, నాకు ఇప్పుడు అతను అవసరమై ఉన్నాడు, దాంతో నాకు ప్రయోజనం ఉంది అని చెప్పి అదే పౌలు పిలుస్తాడు.
రెండో తిమోతి 4:11లో మీరు చూడండి, తర్వాత అతను చెప్తాడు, పౌలు చక్కగా చెప్తాడు, నువ్వు మార్కును వెంట పెట్టుకొని నా దగ్గరికి రా, నాకు అతనితో ప్రయోజనం ఉందని. అయ్యో దేమా కూడా అలా వెనక్కి వచ్చుంటే ఎంత బాగుండేది. మీకు కూడా అనిపిస్తుందా? మార్కు వెనక్కి వచ్చాడు కానీ దేమా వెనక్కి రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉండేవాడు. మార్కు వెనక్కి వచ్చాడని రాయించిన పరిశుద్ధాత్మ దేవుడు దేమా గురించి కూడా రాయించి ఉండాలి. దేమా వెనక్కి రాలేదు. ఈ లోకాన్ని స్నేహించి ఆ వలలో, ఆ ట్రాప్లో ఇరుక్కుపోయాడు. అదొక అందమైన వల, అదొక అందమైన వల. చూడ్డానికి ఎంత బాగుంటుందో, రంగురంగుల బట్టలు, మంచి మంచి వెలగల మరి ముత్యాలు, రత్నాలు పొదిగిన ఆభరణాలు, పిల్లలు రత్నాలు లాంటి పిల్లలు, ఎంత బాగుందో జీవితం అనిపిస్తుంది. కానీ స్నేహించి అందులోకి వెళ్ళిన తర్వాత అందులో బాధలు, కష్టాలు అందులో పడితే తప్ప తెలీదు. అందులోంచి బయటికి రావడం కష్టం, అందులోంచి బయటికి రావడం కష్టం. దీని నుంచి మనకేం అర్థమవుతుంది? ఇస్కరియోతు యూదా కూడా తప్పు చేశాడు, చెట్టు కురి పెట్టుకున్నాడు, నిత్య జీవంలో కనబడ్డు. అదే పేతురు కూడా, అదే అపోస్తుడైన పేతురు కూడా తప్పు చేశాడు, పాపమే చేశాడు, నేను ఎరగనన్నాడు. కానీ వెళ్ళి మారు మనసు పొందినప్పుడు పేతురు ఒక చోట మరి వాక్యం చెప్తే, సర్మన్ చెప్తే 3000 మంది మారినట్టు మనకి రాయబడి ఉంది. ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు, పేతురు అయితే రక్షించబడ్డాడు. పేతురు అయితే చాలా మంది రక్షణకి మరి బాట వేయగలిగాడు. దేవుణ్ణి యేసుక్రీస్తు సిలువలో ఉన్న యేసుక్రీస్తుని చూపించగలిగాడు. ఇక్కడ మార్కు తప్పిపోయాడు, మార్కు వెనక్కి వచ్చాడు. అదే పౌలుతో మళ్ళీ ప్రయోజనకరంగా జత పనివాడుగా మళ్ళీ పౌలుకి పనికొచ్చేవాడిగా ఉన్నాడు. ఇక్కడ దేమా చూస్తే వెనక్కి రాలేదు. ఒక్కొక్కసారి మనం కూడా మన ముందున్న పాస్టర్నో మన ముందున్న పాస్టరమ్మనో చూసి చాలా ఎఫెక్టివ్గా చాలా ఇంపాక్ట్ పడిపోతుంది మనకి. బతికితే మా పాస్టర్లాగా బతకాలి, బతికితే మా పాస్టర్లా బతకాలి, వాళ్ళ బైబుల్ మోస్తే చాలు నాకు పుణ్యం వచ్చిద్ది, అరే నా బైబిల్ మొయ్యి అనే పాస్టర్లు ఉన్నారు, నేను కాదనట్లేదు. అలా చేస్తే చాలు నువ్వు పరిచర్య చేసినట్లే అనే వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ నీ ముందు దేమా అయితే తన ముందున్న పౌలునే చూశాడు, పౌలు మాటలే విన్నాడు. ఎఫెక్ట్ చాలా డిఫరెంట్గా పడింది. ఇంపాక్ట్ స్టార్టింగ్లో చాలా ఉరకలేసి ఉత్సాహంగా పనిచేసి ఉండొచ్చు.
తర్వాత ఆ బాధలు కష్టాలుకి మరి విసిగిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. ఒకవేళ పౌలు నుంచి యేసుక్రీస్తుని, సిలువలో ఉన్న యేసుక్రీస్తుని చూసినట్లయితే తనతో సంబంధం కలిగి ఉంటే ఈ లోకం ఒకవేళ తన్ని లాగినా, ఆ ట్రాప్ మనల్ని లాక్కున్నా యేసుక్రీస్తు యొక్క సిలువ శక్తి మనల్ని ఆకర్షించేది, దేమాన్ని ఆకర్షించేది. మన ముందున్న పాస్టర్లను, మన ముందున్న పాస్టర్లను ఎగ్జాంపుల్ తీసుకోవడం మంచిదే, కానీ వాళ్ళనే దేవుళ్ళని చేసి ఆ వాళ్ళ నుంచి యేసుక్రీస్తుని మబ్బులే వేసేస్తే మనం నేర్చుకునేది శూన్యం. దేమా వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోవడం, పడిపోవడం, వెనక్కి జారిపోవడం, బ్యాక్ స్లైడింగ్ అనేది ప్రతి క్రిస్టియన్కి, ప్రతి క్రైస్తవుడికి రోజు జరిగే యాతనే, రోజు జరిగే స్పిరిచువల్ వార్. లేదండి, నేను రక్షణ పొందుకున్నది మొదలు ఈ రోజు వరకు నేను పాపం తెలీదు అన్న వాళ్ళుంటే సారీ, మీరు అబద్ధం చెప్తున్నారు. ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి రక్షణ పొందుకున్న దినం నుంచి బహుశా యేసయ్యా క్షమించని మొట్టమొదటిసారి చేసిన మారు మనసు ప్రార్థన మొదలు దగ్గర నుంచి ఈ రోజు వరకు పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇది శరీరం, శరీరం లాగుతుంది.
Sister, 1 minute left, 1 minute left.
Yes, okay okay brother. కాబట్టి ఈరోజు దేమా నుంచి మనం నేర్చుకుందాం. పడిపోవడం తప్పు కాదు, పడిపోకూడదని చెప్పట్లేదు, కానీ దేవుణ్ణి చూడటం ముఖ్యం. Back sliding is very common, but back స్లైడర్స్గా మనం ఉండిపోవడానికి వీల్లేదు. దేవుణ్ణి చూసి దేవుని యొక్క మార్గంలో నిలిచి ఉండడానికి, మరి పడిపోకుండా ఉన్నట్లు జాగ్రత్త పడదాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. బ్రదర్ ప్రేయర్ చేసి ముగించేయరా?
ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి. మీరే ఇప్పుడు చేసిన ప్రార్థన.
దేవా మహిమగల దేవానికి వందనాలు, స్తుతులు ఆయన, స్తోత్రం తండ్రి. ఇగో తండ్రి, దేమా నుంచి మేము నేర్చుకున్న అనేకమైన విషయాలు ఆయన నిజమే, మేము పడిపోతున్నాం, పడిపోయిన ప్రతిసారి మీరు లేవనెత్తుతున్నారు. ఎంత కృపగల దేవుడవయ్యా, మేము పడిపోయిన ప్రతిసారి మా చేయి పట్టుకుంటున్నారు. పట్టుకోండి ప్రభువా. అయ్యా, పడిపోయిన మమ్మల్ని లేవనెత్తండి అయ్యా. పడిపోయిన వాళ్ళ మేము పడిపోయినట్లు ఉండకుండా మేము లేచి తిరిగి నీ వైపు చూచి నీ కొరకు నిలిచి నీ కొరకు పనిచేసేవారుగా ఉండడానికి సహాయం చేసి అటువంటి శక్తిని, బలాన్ని, మరి విశ్వాసాన్ని, దృఢమైన నిశ్చయమైన విశ్వాసాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బ్రదర్ బెండిక్షన్ ఇచ్చేయండి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహాయ సహవాసములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
అండ్ జాయిన్ అయిన అందరికీ మీకు వందనాలు.
యా, లిటరల్ గా 1 మినిట్ ఉంది. ఈ లోపు మీరు అనౌన్స్మెంట్స్ చేయండి సిస్టర్. యా.
జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలండి. జూన్లో ఆన్సరింగ్ ఫాల్స్ డాగ్మా ప్లాట్ఫామ్ నుంచి దంపతుల సదస్సు, ఇది ఆన్లైన్లోనే ఉంటుందండి. దంపతుల సదస్సు మరి అనే కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. క్రైస్తవులైన భార్యాభర్తలు వాళ్ళ లైఫ్ని ఎట్లా జీవించాలి, వాళ్ళ కుటుంబాలని దేవుని మహిమ కొరకు ఎట్లా కట్టాలి, దేవుని మహిమ కొరకు వారి పిల్లల్ని ఎట్లా పెంచాలి అనే విషయాల్ని ఆధారం చేసుకొని ఈ యొక్క మీటింగ్ ఉంటుందండి. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి దీన్ని ఇన్వైట్ చేయడానికి ట్రై చేయండి. మీరు పాల్గొనేటప్పుడు మీ పార్ట్నర్తో పాల్గొనడానికి ప్రయత్నం చేయమని మరి మనవి చేస్తున్నాం. ఇది ఇంకా డేట్ ఫిక్స్ అవ్వలేదండి, దయచేసి ఇంకా డిస్కషన్స్ అవుతున్నాయి స్పీకర్తో. సో దయచేసి మీ అందరి ప్రార్థనలో ఈ యొక్క మీటింగ్ కోసం ప్రేయర్ చేయండి. ఇది దేవుడు నిజంగా ఫ్యామిలీస్లో అంటే నేను ఈ భారం ఎందుకు వచ్చిందంటే అండి, అన్యులైన కుటుంబాలకి క్రైస్తవ కుటుంబాలకి ఎక్కడా తేడా లేకుండా ఉందండి.